చిన్నప్పటి నుంచి మా నాన్న కూడా నన్ను నమ్మలేదు సార్, మీరు నమ్మారు.
వెళ్ళు. నా నమ్మకం వమ్ము కాదని నిన్ను చూసి నవ్వుకునే వాళ్ళు ముక్కు మీద వేలేసుకునేలా తీసుకురా. వెళ్ళు.
వాడు వచ్చేసాడు సార్.
తెలుసురా, అందుకే ప్లేస్ మార్చాను. వాడు అక్కడి నుంచి కదలకూడదు, వెతకడానికి ట్రై చేయకూడదు. ఏసేంట్రా వాడిని నేను చూసుకుంటాను.
Okay sir. Rods అన్ని తీసి పొజిషన్ తీసుకోండి.
ఓ నిమ్మకాయ చూడగొట్టమ్మా.
నిమ్మకాయ సోడా నేనా?
నీది కదా మరి, అడ్డంగా నిలబడ్డా తప్పుగా. బాబాయ్, రెండు పుల్లటి నిమ్మకాయలు పిండి సాల్టు షుగరు బాగా యాడ్ చేసి ఇంత వేసేసి అండ్ ఇంత మళ్ళీ ఫుల్గా గ్యాస్ సోడా నింపి నేను మర్చిపోలేని ఒక అద్భుతమైన సమ్మర్ స్పెషల్ సోడా వచ్చి.
Okay sir.
అన్నా, నువ్వు చెప్తుంటే నోట్లకైనా నీళ్ళు ఊరుతున్నాయన్నా.
అవునా?
అవునన్నా.
తల గ్లాస్ తాగండి హాయిగా, కడుపులో పడి ఉంటుంది చల్లగా.
ఓకే అన్నా.
నాకొకటి.
నీకు కూడా చల్లగా అంట.
చల్లగా
హలో,
ఈడేంటి సార్, హీరోయిన్ కోసం రన్నింగ్ కార్లో నుంచి అంత స్పీడ్గా దూకొచ్చి నిమ్మకాయ సోడా తాగుతున్నాడు.
ఆడంతేరా, మంచి వెరైటీ క్యాండిడేట్. వచ్చిన పని మర్చిపోయి ఉంటాడు. ఆడిని చూసి బాగా ఎంజాయ్ చేయండి. ఏంటి, నీ లవర్ గుడి దాకా వచ్చాడు, లోపలికి వెళ్ళి నువ్వు ఎక్కడున్నావో చూడకుండా లెమన్ సోడా తాగుతున్నా అంట. అలాంటోని నువ్వు లవ్ చేయడం, మీ అయ్యా ఆడి గురించి ఓ గొప్పలు చెప్పేయడం. ఎక్స్ప్రెషన్ మార్చు, అలా మొహం మార్చుకోకుండా నవ్వుతూ నాతో పెళ్లి చేసుకోరా.
ఓం అయం ముహూర్త సుముహూర్త వస్తు మాంగళ్య దేవతాభ్యో నమః. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్త వస్తు. ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నాని సుభగే.
ఉత్తమ విలన్ చితికిపోయాడు.
ఇగో అవి సోడాకి డబ్బులు చేంజ్ ఉంచుకో.
నువ్వు డబ్బులు ఎత్తున్నావంటే మా దగ్గర డబ్బులు లేవనుకుంటున్నావా? నీ డబ్బులు కూడా మేమే ఇస్తాం.
అవి నా డబ్బులేగా,
నీ డబ్బులా?
అదే నన్ను కొట్టడానికి తీసుకున్న డబ్బులే కదా అంటున్నాను.
రే రాడ్డీరా,
ఇది ఓకేనా? చూడు బాబాయ్, మనిషిలో లోపం ఉండి మనసు మంచిదనుకో, ఆ దేవుడు ఎప్పుడు చివరికి గెలిపిస్తూనే ఉంటాడు. అదే మనిషి పర్ఫెక్ట్ ఉండి మనసులో లోపం ఉందనుకో, అది డిఫెక్ట్ పీస్ రాజా. నీలాగా.
రేయ్, నీ చావును వెతుక్కుంటూ వచ్చావు.
How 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 like that. నేను పిచ్చి పిచ్చిగా ప్రేమించిన అమ్మాయి నా ప్రేమను అర్థం చేసుకోలేదని ఒక చిన్న బాధతో ఇక్కడికి వస్తే, తను నన్నెంత ప్రేమిస్తుందని చెప్పే వస్తున్న కన్నీళ్ళని చూస్తే ఎంత కాన్ఫిడెన్స్ వస్తుందో తెలుసా? మనసు పులక. ఏంటి ఇంకేమైనా కవిత ఎక్స్పెక్ట్ చేస్తున్నావా? ఇంకో రెండు డైలాగులు చెప్పనా? ఏదైనా బొమ్మల క్లైమాక్సా? రా కొట్టుకుందాం. పెళ్ళ నాకు బ్యాండ్ మేళ ఉండాలి కదరా, రండి వాయిద్దాం.
ఇందా కొట్టలో మళ్ళీ కొడతారే సార్.
సారీ రా, హాఫ్ మైండ్ కానీ కదా మర్చిపోయాను. ఓ పని చేద్దాం, కొట్టిన వాళ్ళంతా ఇటు రండి, కొట్టించుకోవాల్సిన వాళ్ళంతా ఇటు రండమ్మా.
మీ అందరిటలు కొట్టించుకుంటారా
రండి రా కొట్టుకుందాం.
సార్? మజ్జిగ, రెండు నిమ్మకాయలు, సాల్ట్, షుగరు వేసి తెచ్చా.
Thanks రా.
చూసావా ఎలా డైవర్ట్ అయిపోయాడు? అబ్బా, డైవర్ట్ ఎక్కడయ్యాడు? డైరెక్ట్ అయ్యాడు. ఈ ఉత్తమమైన విశ్వరూపం చూపిస్తే
ఇంకా చూపించడాలు లేవరా, క్లోజ్ చేసి క్యారమ్స్ ఆడటమే.
సారీ అన్నా.
ఎంత ఏంటి ఎంత?
ఫైట్లో దొరికింది, కట్టేస్తా.
ఇక్కడ పెళ్ళేంటి?
వాడిని అడగలేదా క్వశ్చన్? మాట్లాడుకో.
రే రే కట్లిపరా.
నందు, పెళ్ళైపోయింది కదా, హనీమూన్కి ఎక్కడికి వెళ్దాం?
నీ బొంద, ఎక్కడైంది పెళ్ళి? ఒక్కటే ముడి వేశావు.
మర్చిపోయాను, మూడేళ్ళు కదా, బాగా గుర్తు చేసావు. ఇక నుంచి అదే కంటిన్యూ చేయి. రెండు మూడు మూడు వచ్చేసింది. ఇప్పుడు ఓ ముగ్గురిని ప్లాన్ చేద్దామా?
సరేలే. ఏమిటమ్మా, అల్లుడికి తెలుసా నేను వస్తున్నట్టు, లేకపోతే తెలిసి మర్చిపోయాడా మళ్ళీ?
ఏంటి మామయ్య మర్చిపోయాను అనుకున్నారా? పెళ్ళి అయిపోయిన తర్వాత మీ అమ్మాయి దయ వల్ల మెమరీ పవర్ మామూలుగా లేదు. చిన్నప్పుడు విషయాలు కూడా గుర్తొచ్చేస్తున్నాయి. మొన్న చెప్పలా, గౌరీ టీచర్, లవ్ లెటర్, నా ఫ్రెండ్ అజయ్.
అన్నట్టు అజయ్ అంటే గుర్తుకొచ్చింది, ఆ రోజు గొడవైన తర్వాత అజయ్ కనపడట్లేదని వాళ్ళ నాన్న నాకు ఫోన్ చేశాడు. నీకేమైనా తెలుసా?
అజయ్
బా, ఇన్స్పెక్టర్ అజయ్ బాబు.
లక్కీ,
ఇన్స్పెక్టర్ అజయ్. స్నానం చేసి వస్తాను మాయా.
ఎంత దుర్మార్గం రా ఇది.
సారీ బాస్, మర్చిపోయా.